ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వరుస పెట్టి జరుగుతున్న కొన్ని పరిణామాలు కనుక చూస్తే ఎదిగిపోయింది సార్, ఏపీ కూడా బ్రహ్మాండంగా ఎదిగిపోయింది సార్ అని చెప్పి మాట్లాడుకోవాలేమో. ఎప్పుడో ఇంకా ఏమంటారు విచ్చలవిడి పబ్బు అని చెప్పి ఆ కల్చర్ ఒకటి నిన్నటికి నిన్న చూసాం. జనసేన నేత పుట్టినరోజుకు ఒంటి మీద ఆడవాళ్ళ గుడ్డలు లేకుండా డ్యాన్సులు ఏందో అదేందో అసలు దానికి ఏం పేరు పెట్టాలో తెలియదు మనకు. బాగా ఎదిగిన జాబితాలో ఉన్న వాళ్ళు ఎవరైనా దానికి పేరు పెట్టండి అమ్మా, నాలాంటి వాళ్ళకైతే తెలియదు. ఇది సినిమాలో చూడడం తప్ప నాకు అవన్నీ ఎట్లుంటాయో తెలియదు. మరి ఇట్లా ఒంటి మీద గుడ్డలు కానీ లేకుండా డ్యాన్సులు చేయించడాలు, బర్త్డే పార్టీలకు పిలిచి అందరి మధ్య వాళ్ళకి ఆకలి ఎత్తుంటే వీళ్ళు గుడ్డలు లేకుండా డ్యాన్సులు చేసి వీటికి ఏం పేర్లు పెడతారో చూడాలి. తాజాగా మీడియాలో వస్తున్నటువంటి బ్రేకింగ్లు, ఉమ్మడి కడప జిల్లా, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా రాయచోటి దగ్గర ఉన్న మాధవరంలో అట వ్యాపారుల మీద తుపాకులతో కాల్పులు జరిపారట. అందులో రమణ, హనుమంతు అనే వ్యాపారులు గాయపడ్డారట. తుపాకులతో కాల్చేంత వరకు వచ్చేసింది ఆ వ్యాపారుల మీద. అంటే ఈ గన్నులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ గన్ను కల్చర్ ఎక్కడి నుంచి వచ్చేసింది, ఈ గన్ను కల్చర్ ఎక్కడి నుంచి వచ్చేసింది, అన్నీ వచ్చేసాయి ఇంకా one by one, one by one. తరచూ అఫ్ కోర్స్ అండి, ఈ మధ్య మన ఆంధ్రప్రదేశ్లో కూడా అమెరికా అని, సింగపూర్ అని, లండన్ అని రకరకాల అభివృద్ధిలో వాటితో పోటీ పడబోతున్నామని చెప్పి జనాలకు చెబుతూ ఉన్నారు. దాంట్లో ఎవరు ఎంత మటుకు పోటీ పడతారో మనకైతే తెలియదు కానీ వేస్తారు, మనకైతే తెలియదు. కానీ అందులో ఉన్న అవలక్షణాలు ఏవైతే ఉంటాయో మంచి లక్షణాల గురించి, ఆ మంచి లక్షణాల వరకు ఎదగాలంటే ఎంత టైం పడుతుందో తెలియదు. కానీ ఈ అవలక్షణాలన్నీ అయితే చిన్నగా చొచ్చుకొని చొచ్చుకొని వస్తూ ఉన్నాయి. అనుభవించు రాజా.